వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన కారంపూడిలో ముస్లిం బజార్ జెండా చెట్టు వద్ద నూతన సంవత్సర వేడుకలు బుధవారం సాయంత్రం వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. 2025వ సంవత్సరంలో పల్నాడు జిల్లా ప్రజలు సుఖశాంతులతో ఉండే విధంగా దేవుని ఆశీస్సులు ఉండాలని భగవంతుణ్ణి కోరుతున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా మాచర్ల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మరియు పల్నాడు జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అవి మర్చిపోయా బాబాయ్.
కొట్టు కొట్టు ఇంకోటి అది.
అరే ఒకళ్ళు ఇది తీసి ఇవ్వండి. ఎలా
గట్టిగా
ఏదబాయ్ చేతులు పట్టుకుని
తర్వాత తీసుకొచ్చిన
గ్రూప్
చేస్తున్నాను సార్.
అందరూ ముందు వాళ్ళు బాబు మామయ్య కాదు కట్టి ఫోటో వస్తుంది బాబు.
ఫోటో దిగుదాం. రే ఇదిగోరా రే తమ్ముడు.
అందరూ అటు బండి ఫోటో దిగుదాం.